హలో అండి, welcome back to our channel. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మొత్తం వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా నిన్న నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుందన్నమాట ఈ వీడియో ఏంటా అనేది. నేనైతే నిన్న మార్నింగ్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలో చెప్పాను కదా, ఎందుకంటే ఇంకా ఆఫ్టర్నూన్ అనేటి ఇలా బిర్యానీ అలాంటి చికెన్ అనేటి ఏమీ లేదు, సండే కదా అని చెప్పాను కదా. ఇంకా మొత్తానికైతే మొత్తం అన్నీ రివర్స్ అయిపోయినాయి అనమాట మేము చెప్పింటి అని. ఇంక మొత్తానికైతే వైట్ రైస్ అలాగే బీరకాయ కర్రీ అయితే చేసింది. కానీ మనం ఊరుకుంటామా, ఇంకా బిర్యానీ చేయకపోతే, అది కూడా సండే రోజు ఇంకా అదే కూరలు అంటే ఇంకా అస్సలు తినలేము. కాబట్టి మొత్తానికైతే ఎట్టో ఒకటి ఇంకా బిర్యా దమ్ బిర్యానీ అయితే చేపించుకునేసాము. ఇంకా దమ్ బిర్యానీ అంటే నార్మల్గా మనము చికెన్ని వాష్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే చెక్క లవంగాల పొడి ఇంకా అన్నీ ఇంకా బిర్యానీకి కావాల్సినవి అన్నీ బాగా యాడ్ చేసేసి దాంట్లో కొంచెం సేపు పక్కన పెట్టేసేసి దా మనము అంత లోపల రైస్ అనేది ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఆ మసాలాలో రైస్ యాడ్ చేసేసి ఇంకా స్టవ్ మీద అలా ఇలా పెట్టేయాలన్నమాట ఆవిరిపోకుండా. ఇంకా మొత్తం ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో వచ్చి మనం చూస్తూ ఉంటాం కదా, అయ్యిందా లేదా అయ్యిందా లేదా అని మనం వచ్చి అడుగుతూ ఉంటాం కదా. అప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని వెంటనే అయితే మనం చెక్ చేస్తాం అనమాట. ఇంకా ఇంకా నేను చెప్తున్నాను సూపర్గా ఉందని. ఇంకా మొత్తానికైతే రెడీ అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అందరికైతే వడ్డించేసేది అనమాట. ఇంకా అందరి ప్లేట్లలో ఇంకా నార్మల్గా దమ్ బిర్యానీ చేసినప్పుడు అయితే ఇంకా కర్రీస్ అయితే అవసరమే లేదనమాట. ఓన్లీ పెరుగు చట్నీ ఉంటే చాలు. ఇంకా దాంట్లో కంపల్సరీ ఆనియన్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా నేనైతే ఇంకా ఏమీ వేసుకోలేదు, జస్ట్ ఒక ఆనియన్ టూ ఆనియన్స్ ఇంకా రైస్ అయితే పెట్టుకున్నా. దాంట్లో పీసెస్ కూడా ఉండాయిలే, ఎందుకంటే ఇంకా కర్రీస్ అనేటివి అవసరం లేదు కదా దమ్ బిర్యానీకి. ఇంకా నేనైతే ఫైనల్గా ఇది నా ప్లేట్ అనమాట. ఇంకా నేనైతే తింటా ఉన్నాను. ఇంకా మొత్తానికైతే బాగుంది అని చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా మీరు కూడా సండే ఏం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే కానీ నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏం వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేసేయండి.